పరమసముద్రం జలహారతికి విచ్చేయుచున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి, భువనేశ్వరికి స్వాగత సుమాంజలి తెలియజేసిన R. Saravana Kumar alias Chalapathi Telugu Desam party కొరకు క్రియాశీలకంగా పనిచేసినందుకు నన్ను గుర్తించి కుప్పం నియోజకవర్గ రెస్కో డైరెక్టర్ గా అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కుప్పం నియోజకవర్గం ప్రజలు బాగుండాలని ఆకాంక్షించేవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
కుప్పం నియోజకవర్గం ప్రజలకు, టీడీపీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన కుప్పం అందరినీ అనుకుంటే ఏడు వందల యాభై కిలోమీటర్ల నుంచి కృష్ణమ్మ జలాల్ని కుప్పానికి తెప్పించిన భగి భగీరథుడు ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు సార్ గారు. ఈరోజు ప్రజలంతా సంతోషంతో వ్యక్తం చేస్తున్నారు. అందరినీ నీళ్లు చూస్తే చాలు, ఎన్నో యుగాలుగా ఎందరో ప్రజలు ఎదురు చూస్తున్న అందరినీ వాని ఈరోజు చూస్తే చాలనే సంతోషంతో కేరింతలు పెడతా ఉన్నారు. అంతే ఇది అంతేకాకుండా ఈరోజు చిన్నారదొడ్డి పంచాయతీ, శాంతిపురం మండలం చిన్నారదొడ్డి పంచాయతీలో నేను పార్టీ అధ్యక్షుడిగా కానీ, మండల యూత్ జనరల్ సెక్రటరీగా కానీ, మండల బీసీసీఎల్ అధ్యక్షునిగా కానీ ఎన్నో విధాలుగా పార్టీకి కష్టపడినందుకు ఈరోజు నాకు రెస్కో డైరెక్టర్ ఇచ్చినారు. మన నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, కంచర్ల శ్రీకాంత్ సార్ గారి, మునిరత్నం సార్ గారికి, మన సురేష్ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలకు సేవ చేసే అంకితం కల్పించినందుకు ప్రత్యేకంగా పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ఇంకొక సరి వేగంగా అందరూ కుటుంబ సభ్యులందరూ కృష్ణానదిలో స్నానం చేసి పండగ జరుపుకునే అంత సంతోషం తెచ్చిన మన నారా చంద్రబాబు నాయుడు సార్ గారు ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు పరమ సముద్రంలో జలహారతి కార్యక్రమం ఉంది. ఆ రోజు మన భూనమ్మ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మన కుప్పంకి ఇచ్చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ తరలి వచ్చి పాదాభి అభిషేకం చేసి అంత సంతోషిస్తే మన సార్కు అంత మంచిదని మేము కుప్పం నియోజకవర్గం రెస్కో డైరెక్టర్గా నేను చెప్పు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏడు వందల యాభై కిలోమీటర్లు కృష్ణానది నీళ్ళని కుప్పానికి తెప్పించిన వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు సారు. అతనికి మనము ఏం చేయాలనేది కూడా మన జన్మం, ఈ జన్మం కాదు ఇంకొచ్చే జన్మంలో కూడా రుణం తీర్చుకునేంత మనకు తెచ్చినారంటే సారు పాదాభివందనాలు చేస్తూ మనం కుప్పం నియోజకవర్గం ప్రజలందరూ సారుకు సంతోషపరిచి కృష్ణానది జలాలతో పాదాభి జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.